అందరికీ నమస్తే అండి. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఉగ్గు ఎలా తయారు చేయాలి అనేది మీతో షేర్ చేస్తున్నాను. పిల్లలకి ఉగ్గు ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఉగ్గు ఎలా తయారు చేయాలి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఈ ఉగ్గు అనేది పిల్లలకి చాలా పౌష్టిక ఆహారం అండి. ఈ ఉగ్గుని చాలామంది ఆరు నెలలకి మొదలు పెడుతూ ఉంటారు ఉగ్గు తినిపించడం అనేది. అయితే ఏడు నెలలు పూర్తయ్యేసరికి మీరు ఉగ్గు తినిపించడం అనేది స్టార్ట్ చేస్తే మంచిదన్నమాట. ఆరో నెలలోనే కాకుండా ఏడు ఇంకా ఎండ్ అవుతున్నాయి అనుకునే టైంకి ఉగ్గు తినిపించడం మంచిదండి. అయితే ఈ ఉగ్గు చాలా రకాలైనటువంటి పప్పులతో మనం చేస్తాం కాబట్టి చాలా పౌష్టికాహారం పిల్లలకి. అంతేకాకుండా చాలా బలంగా కూడా ఉంటుందన్నమాట. పిల్లలు ఉగ్గు అనేది తినటం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు పిల్లల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉగ్గుని చాలా ఇష్టంగా కూడా వాళ్ళు తింటారు. అయితే ఈ ఉగ్గుకి కావలసిన పదార్థాలు వచ్చేసి మనకి రాగులు అనమాట. అలాగే బియ్యం, ఎర్ర కందిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు, మినపప్పు ఇవి ఉంటే సరిపోతాయి. అయితే క్వాంటిటీ చెప్తున్నాను. మీరు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నారనుకుంటే ఒక చిన్న గ్లాసు నిండుగా మీరు బియ్యం తీసుకుంటే అంతే అమౌంట్లో రాగులు తీసుకోవచ్చు. లేదు అంటే కొంచెం తగ్గించిన పర్వాలేదు రాగులు, లేదంటే అదే సేమ్ బియ్యం ఎంతైతే తీసుకున్నారో అంతే అమౌంట్ రాగులు తీసుకున్నా పర్వాలేదు. తర్వాత అన్ని పావు పావు, అంటే ఒక గ్లాస్ తీసుకుంటే ఆ గ్లాస్లో పావు పావు వరకు మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. అంటే పల్లీలు, ఎర్రకందిపప్పు, మినప్పప్పు ఇవి పావు పావు తీసుకోవాలి. బాదం పప్పులు కూడా పావు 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 చొప్పున తీసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు రాగులు తీసుకుంటే మిగిలినవన్నీ పావు పావు చొప్పున మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి. ఇక్కడ ఇలా తీసుకున్న తరువాత అన్నిటినీ కూడా విడివిడిగా వాష్ చేసుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా విడివిడిగా వాష్ చేసుకోవాలండి. చాలా వరకు ఏం చేస్తారంటే అన్నీ కలిపేసి ఒకేసారి వాష్ చేసేసి ఎండబెట్టేస్తూ ఉంటారు. అలా కాదు, విడివిడిగా వాష్ చేసుకుని ఈ విధంగా చక్కగా ఎండబెట్టుకోవాలి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అవన్నీ కూడా డ్రై అవుతాయి అన్నమాట. పూర్తిగా డ్రై అవ అవ్వవలసిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా డ్రై అయినా కూడా సరిపోతుంది. అంటే ఆ వాటర్ని క్లాత్ అనేది అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను కాటన్ క్లాత్ వేసి ఈ రాగుల్ని ఫస్ట్ క్లీన్ చేసేసుకుని తర్వాత ఈ పైన ఇలా పరుచుకున్నాను. మనం ఫ్యాన్ గాలి ఉన్నా పర్వాలేదండి, ఫ్యాన్ గాల్లో అయినా కూడా ఇది చక్కగా ఆరిపోతాయి అన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకేసారి వా వాష్ చేసి కడగటం వల్ల అన్నీ కూడా ఒకేసారి సమానంగా ఎండవన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టైం తీసుకుంటుంది కాబట్టి నేను అన్నీ విడివిడిగా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ రాగుల్ని బాగా వాష్ చేశాను. రాగులు అనేవి చిన్నపిల్లలకి చాలా చాలా బలం అండి. ఈ ఉగ్గు మనం పెట్టడం వల్ల పిల్లలు చాలా అంటే బలంగా అవటంతో పాటు డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. అంతేకాకుండా వాళ్ళు ఒక టైం టేబుల్ ప్రకారం అంటే ఒక ప్రాసెస్ ప్రకారం వాళ్ళు అలవాటు పడతారు, అంటే ఫుడ్కి అలవాటు పడతారు. ఒకేసారి రైస్ పెట్టేస్తే వాళ్ళు తినరండి. ఉగ్గు రూపంలో మనం కొంచెం కొంచెం పెడుతూ క్వాంటిటీ ప్ర పెంచుకుంటూ రైస్కి అలవాటు చేసినట్లయితే వాళ్ళు ఈజీగా డైజెషన్ అనేది అవుతుంది. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మినపప్పును కూడా సో వాష్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇలా మనం ఒక క్లాత్ పరుచుకుని ఈ ఇవన్నీ కూడా వాష్ చేసేసుకుని చక్కగా ఈ విధంగా మనం ఆరబెట్టుకోవచ్చు. ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లోనే ఇలా ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ చాలు, ఈ వాటర్ అంతా కూడా క్లాత్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఎలాగో మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఇంకా తడేమీ ఉండదు, బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మనం ఎండబెట్టేసుకున్నాము, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున ఫ్రై చేసుకోవాలి. సో అంటే డ్రైగా చేసుకుంటే సరిపోతుందండి, ఆయిల్ అవి ఏమీ వేయవలసిన అవసరం ఏం లేదు, జస్ట్ నార్మల్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బాదము, అదేవిధంగా కాజు, పల్లీలు తీసుకున్నాను. సో ఈ ఉగ్గు వల్ల ఉపయోగం మరొకటి ఏంటంటే వాళ్ళకి డైజెషన్ బాగుంటుంది, మోషన్ కూడా బాగా ఫ్రీగా అవుతుందండి పిల్లలకి. సో చాలా మంచిదనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. వాళ్ళకి తెలుస్తుంది, ఒకసారి పెట్టగానే వాళ్ళకి ఎలా ఉంది అనేది తెలుస్తుంది అనమాట. సో ఇంకొక మెయిన్ థింగ్ వచ్చేసి చిన్నపిల్లలు అంటే సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉన్న పిల్లలు ఏంటంటే చాలామంది మనం ఏదైనా కొత్త ఫుడ్ తయా పెట్టిన వెంటనే ఉమ్మేస్తారండి. వాళ్ళకి ఏంటంటే మింగటానికి అవ్వదనమాట. వాళ్ళకి ఆ ఫుడ్ అలవాటు అవ్వటానికి ఎలా లేదన్నా వన్ వీక్ ఖచ్చితంగా పడుతుంది, లేదంటే టెన్ డేస్ అయినా ఖచ్చితంగా తీసుకుంటారు. ఒక ఫుడ్కి అలవాటు అలవాటు పడటానికి టెన్ డేస్ ఖచ్చితంగా తీసుకుంటారండి. మనం ఈలోపు కంగారు పడి ఏం తినట్లేదు అని ఒక ఒక దానికి రాకూడదనమాట. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అవ్వటానికి టైం పడుతుంది కాబట్టి రోజు కూడా మీరు అలవాటు చెయ్యాలి. వాళ్ళు ఉమ్మేసినా కూడా మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఉగ్గు పెట్టిన తర్వాత కూడా ఎక్కువ తీసుకోరు, ఎక్కువ తినరనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే పైన అంటే నాలుకకి పైన ఉంటుంది కదా, పై భాగానికి ప్రెస్ చేస్తూ పెట్టండి. సో అది ఎక్కువ బయటికి ఉయ్యరనమాట, మింగటానికి ట్రై చేస్తారు. ఇది ఒక టెక్నిక్ అనమాట. సో కాబట్టి ఈ ఉగ్గు ప్రిపేర్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు పిల్లలకి పెట్టాలి అనుకుంటే వారం రోజులు ఖచ్చితంగా పడుతుంది. వెంటనే వాళ్ళు తీసుకోరు. ఒక్కొక్క పిల్లలు ఇష్టంగా తింటారు, ఒక్కొక్కళ్ళు ఏంటంటే అలవాటు చేసుకోవటానికి టైం పడుతుంది అనమాట. సో ఇక్కడ మనం ఆరబెట్టుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటి చొప్పున మనం వేయించేసుకుని ఇలా డ్రైగా వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాం. సో ఒక్కొక్కటి వేయించుకోవాలండి, అన్నీ కలిపి వేయించకూడదు. ఎందుకంటే వేయించే ప్రాసెస్ కూడా ఒక్కొక్క పప్పుకి ఒక్కొక్క టైమింగ్ అనేది ఉంటుందన్నమాట.
ఈ విధంగా ఫస్ట్ రాగుల్ని వేయించి పెట్టేసుకున్నాను. అండ్ తరువాత ఇప్పుడు నేను మినప్పప్పుని వేయించుకుంటున్నాను. సో మినప్పప్పు కూడా ఇలా డ్రైగా వేయించేసుకోవాలి. సో ఇది చాలా చాలా మంచిది ఫుడ్ అనేది పిల్లలకి ఒక్కసారి అలవాటు చేస్తే చాలామంది అందరికీ తెలుసున్నదే, కాకపోతే చాలామంది అడుగుతున్నారు, అంటే నిధి కోసం ప్రిపేర్ చేసే చేసినప్పుడు మాకు చూపించండి అక్క అండ్ క్వాంటిటీ కూడా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. సో అందుకు మీతో షేర్ చేస్తున్నాను. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎర్ర కందిపప్పును కూడా వేయించి పెట్టేసుకుంటున్నాను. సో ఇది మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చే వరకు ఈ ఉగ్గుని పెట్టుకోవచ్చండి. మీరు వన్ ఇయర్ వచ్చేటప్పటికి మీరు ఏదైతే తింటారో అది పిల్లలకి అలవాటు చేయాలి, అంటే వాళ్ళు కూడా అది తినేటట్టు చూసుకోవాలి. దాంతోపాటు ఈ ఉగ్గు కూడా ఖచ్చితంగా పెట్టాలండి, పెడితే చాలా మంచిదన్నమాట. అంటే ముందు ఫుడ్ కూడా మీరు కంటిన్యూ చేస్తూ కొత్త కొత్త ఫుడ్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలన్నమాట. అలా వన్ ఇయర్ వచ్చేటప్పటికి మీరు ఏదైతే తింటారో మీరు తినే ఫుడ్డే వాళ్ళకి కూడా తినేటట్టు చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే మంచిది. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా ఈ ఉగ్గుని కంటిన్యూ చేయొచ్చు. సో బయట మార్కెట్లో చాలా రకాల ఫుడ్ అనేది మనకి అవైలబుల్ ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్గా మనం పెట్టొచ్చు. కాకపోతే మనం ఇంట్లో చేసుకున్న దాంట్లో కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది వేరుగా ఉంటుంది కదండి. కాబట్టి మనం ఓన్గా తయారు చేసుకుని చక్కగా వీటిని ప్రిపేర్ చేసి పిల్లలకు పెడితే చాలా బలం అనమాట. సో ఈ వీటిని అన్నిటిని కూడా ఇక్కడ రైస్ని కూడా డ్రైగా ఫ్రై చేసేసుకున్నాను. అండ్ తర్వాత పల్లీలు అండ్ జీడిపప్పు, బాదం కూడా జస్ట్ నార్మల్గా డ్రైగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇలా చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక దానిలో వేసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయాలి మెత్తగా. సో దీంతో మనకి సో ఉగ్గు ప్రిపరేషన్ అనేది అవుతుంది. ఈ ఉగ్గుని ఎలా యూజ్ చేయాలి అంటే కనుక ఒక టూ స్పూన్స్ తీసుకోండి. అంటే మీకు పిల్లలకి అలవాటు అయింది తింటారు అనుకుంటే టూ స్పూన్స్, లేదంటే వన్ స్పూన్ సరిపోతుంది. తీసుకొని జస్ట్ వాటర్ని కొన్ని యాడ్ చేసుకోండి. వాటర్ అంటే ఒక ఒక చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని మీరు ఉడకనివ్వండి. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే రైస్ ఉడకాలి కదా. సో అందుకని చెప్పి కొంచెం టైం అనేది పడుతుంది. ఒకవేళ మధ్య మధ్యలో మీరు వాటర్ డ్రై అయిపోతున్నాయి అంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి మెత్తగా అయ్యేటట్టు చూసుకోండి, అంటే లైక్ ఉప్మా లాగా అయ్యేటట్టు చూసుకోండి. సో అలా చూసుకుంటే మనకి సరిపోతుంది. మనకి మెత్తగా అవుతుంది, తగులుతుంది అనుకుంటే ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేయచ్చు. కొంచెం మీరు అది ఉడికించుకున్నప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ అని యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకుని మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి తింటారు మీ పిల్లలు అనుకుంటే కొంచెం నెయ్యి వేసి పెట్టవచ్చు, లేదంటే నార్మల్గా కూడా పెట్టేయచ్చు అనమాట. సో ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇక్కడతో మనకి ఉగ్గు అనేది అయిపోయింది. ఉగ్గుని తయారు చేసుకుని పిల్లలకి పెట్టే ప్రాసెస్ కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఇది కొంచెం వన్ స్పూన్ తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ తీసుకొని సో ఆ వాటర్ కూడా అందులో యాడ్ చేసేసుకుని చక్కగా ఉడికించుకోవడమే అంతే. ఉప్మా <clears throat> consistency ఉంటే సరిపోతుందన్నమాట. సో మధ్య కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం యాడ్ చేయాలి కూడా, జస్ట్ కొంచెం యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా ఉగ్గుని తయారు చేసుకుని పిల్లలకి ఈ ఉగ్గు పెట్టండి. చాలా చాలా బలం, చాలా మంచిది కూడా ఈ ఫుడ్ అనేది. సో I hope ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. So thank you for watching అండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Have a nice day. Bye bye.